హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి దోసకాయ పచ్చడి అండి. విలేజ్ రుచితో దోసకాయ పచ్చడ ఎలా చేస్తానో అయితే వీడియోలో అయితే చూపించాను. డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటారు, అందులో ఇది ఒక రకమైనటువంటిది అనమాట. సో దానికోసం అయితే నేను వీడియోలో చూపించిన విధంగా మూడు దోసకాయలు అయితే తీసుకున్నాను. తీసుకుని ఫస్ట్ పీల్ చేసుకున్న తర్వాత వాష్ చేసుకుని వీడియోలో చూపించిన విధంగా దోసకాయ ముక్కలు అయితే కట్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ సైజు అవసరం లేదు. ఇట్లా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వీటిలోకి అయితే నేను మసాలా కోసం అయితే ఒక స్పూన్ వరకు అయితే జీలకర్ర, ఆవాలు, మెంతులు తీసుకోవడం జరిగింది. సో అవి దూరగా వేయించుకుంటేనే మనకు పచ్చడి అనేది టేస్ట్ వస్తుందన్నమాట. అంతేకాకుండా ఇందులోకినైతే నేను రెండు మూడు స్పూన్ల వరకు అయితే పల్లీలు కూడా రోస్ట్ చేశానన్నమాట. సో ఈ విధంగా రోస్ట్ చేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకోండి. అదే కడాయిలో ఒకటి రెండు స్పూన్ల ఆయిల్ వేసేసి దోసకాయలు కూడా దూరగా వేయించుకోవాలి. ఇదే పద్ధతిని ఇలా చేయొచ్చు, దోసకాయ ముక్కల్ని వాటర్లో ఉడికించైనా చేయొచ్చు అనమాట. అలా కూడా చాలా బాగుంటుంది పచ్చడ. సో నేనైతే ఈ విధంగా చేసి చూపిస్తున్నాను. మనం వేయించి పెట్టుకున్నటువంటి జీలకర్ర, మెంతులు, ప పల్లీలు ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులోకి ఆరేడు వరకు అయితే వెల్లుల్లి, కొద్దిగా కారం పొడి తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా మనమైతే పే పౌడర్ చేసుకున్న తర్వాత మనం అలాగే మనం ఆయిల్లో రో ఫ్రై చేసి పెట్టినటువంటి దోసకాయ ముక్కలు కూడా వేసేసి మిక్సీ చేసుకోవాలన్నమాట. మరి పైన పేస్ట్ చేయనవసరం లేదంటే కచ్చా పచ్చాగా మన రోట్లో దంచితే ఎలా వస్తుందో అలా చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా చేసుకొని పోపు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది పచ్చడి అనేది. సో ఈ విధంగా మన గ్రామాల్లో పచ్చడి చేసుకొని పచ్చని పొలాల మధ్య కూర్చొని తింటారు కదా, పొలం పనులప్పుడు తీసుకొని వెళ్ళి చాలా బాగుంటుంది. సో ఈ ప్రాసెస్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ మాత్రం ఇవ్వండి. మరిన్ని రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక కడాయిలో ఆయిల్ పోసేసుకొని పోపు గింజలు వేసుకోండి. అలా పోపు వచ్చిన తర్వాత కరివేపాకు, పసుపు, కొద్దిగా ఇంగువ కూడా వేసేసుకొని ఈ పోపునైతే పచ్చడిలో కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మనకు కావాల్సినటువంటి ఎమ్మి ఎమ్మి దోసకాయ పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలోకి అయితే వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. సో ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చితే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. Thank you, I love you, keep watching. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చూడడానికి లుకింగే ఇంత బాగుంటే టేస్ట్ ఎలా ఉంటుంది ఎక్స్పెక్ట్ చేయండి కదా. Thank you.